ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi జాతకులకి 2024 జనవరి 4 గురువారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Kumbha rasi లో జన్మించిన వారికి గురువారం రోజున పూర్తి ఫలితాలు గనుక చూసినట్లయితే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారు అన్ని విషయాల్లో మంచి ఫలితాల్ని చూడబోతున్నారు. ఆర్థిక పరమైన విషయాల్లో ఉన్న సమస్యలన్నీ తగ్గుతాయి. సంపాదన ఆదాయం పెరిగి చేతిలో డబ్బు ఉంటుంది. భార్య భర్తల మధ్య ఉన్న గొడవలు మనస్పర్ధలు దూరమై అన్యోన్యత ఉంటుంది. మంచి సంతోషకరమైన సమయాన్ని కలిసి గడుపుతారు. పిల్లలతో కూడా మంచి సమయాన్ని వెచ్చించి వారితో ఎక్కడికైనా బయట ప్రదేశానికి వెళ్లే అవకాశం ఉంది. చేసే లావాదేవీలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. గృహంలో శుభకార్యాలు నిర్వహించాలనుకుంటే చాలా మంచిది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో మంచి జీవితాన్ని పొందుతారు. కొత్తగా వివాహమైన దంపతులు సంతానం కోసం ప్రయత్నిస్తుంటే వారికి ఈ రోజు శుభవార్త లభించే అవకాశం ఉంది. ఇంకా కొత్తగా ప్రారంభించిన పనులన్నీ కూడా వేగవంతంగా పూర్తవుతాయి. కుటుంబ సభ్యులతో లేదా బంధుమిత్రులతో కలిసి ఎక్కడికైనా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్న ప్రదేశానికి వెళ్లే అవకాశం ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే మీరు గందరగోళమైన పరిస్థితుల నుండి బయటపడతారు. స్థిరాస్తి వ్యవహారాల్లో కూడా అనుకూలత ఉంటుంది. వృత్తి వ్యాపార పరమైన విషయాల్లో కూడా ఈ రోజు బాగుంటుంది. పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తుంటే చాలా మంచిది. మంచి లాభాల్ని గడిస్తారు. నిరుద్యోగస్తులు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే వారి ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. రాస్తున్న కాంపిటేటివ్ పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. మొత్తం మీద Kumbha rasi వారికి పట్టిందల్లా బంగారం అన్నట్టుగా రోజు ఉండబోతుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ట్రై చేస్తున్న వారికి కూడా ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఇంటా బయట కూడా ఉత్సాహభరితమైన వాతావరణం ఉంటుంది. ఇష్టమైన పనులన్నింటినీ పూర్తి చేస్తారు. శ్రమకు తగిన ఫలితాల్ని పొందే అవకాశం ఉంది. పనిచేస్తున్న చోట మంచి గుర్తింపు లభించే అవకాశం ఉంది. విద్యారంగంలో కూడా చాలా శుభ ఫలితాల్ని పొందుతారు. ఇక Kumbha rasi వారు బుధవారం రోజున వచ్చేటువంటి ఇబ్బందుల నుండి, సమస్యల నుండి బయటపడడానికి నిరుపేదలకి పండ్లు, పలహారాలు దానంగా ఇవ్వండి. అనుకూలమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.